హలో అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అయితే మరి ఈరోజు మన వీడియోలో diamond selector గురించి తెలుసుకుందామండి. అంటే మనకు మామూలుగా ఫారెస్ట్లో కానీ అటు ఇటు ఎటైనా మనం వెళ్ళినప్పుడు రకరకాల స్టోన్స్ అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. అంటే మరి అవి డైమండ్స్ అయినా కాదా అలాంటి డౌట్లు కూడా మనకు వస్తుంటాయి. అయితే మరి మనకు దొరికినటువంటి ఆ స్టోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం క్లియర్గా ఈ మిషన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. అది మరి diamond అయినా మామూలు స్టోన్ అనేది మనము ఈ diamond selector తోటి మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తుంది కదా, ఈ మిషన్ వచ్చి diamond selector అనమాట. అంటే మనకు ఎలాంటి స్టోన్ అయినా కానీ మనకి మన దగ్గర ఉన్నటువంటి స్టోన్ని మనం దీంతో చెక్ చేసుకొని మనం అది డైమండా కాదా అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మరి దానికి సంబంధించినటువంటి ఈ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అనమాట ఇది. అంటే ఆ మిషన్ ఎట్లా మరి ఎట్లా పనిచేస్తుంది, ఏంది, దాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలనేది మొత్తం మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మాన్యువల్లో మనకు మొత్తం ఉంటుంది. మనకు ఎవరు చెప్పకున్నా కానీ మనము ఈ మాన్యువల్ అనేది చూసుకొని మనం ఆ మిషన్ అనేది ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఎలాంటి స్టోన్ అయినా సరే మనకు దొరికితే మనము ఈ మిషన్ తోటి అనేది మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, ఆ మిషన్ అనేది ఎట్లా ఉందో. సో ఇక్కడ మనము ఈ పేపర్లో మనం ఇక్కడ మాన్యువల్ పేపర్ ఉంది కదా, దీనిలో కూడా క్లియర్గా ఉంటుంది అనమాట. మనకు ఎట్లా టెస్ట్ చేయాలి, చిన్న స్టోన్ ఉన్నప్పుడు ఎట్లా సెట్టింగ్ చేసుకోవాలి, పెద్ద స్టోన్కు ఎట్లా ఆ సెట్టింగ్ అనేది ఎట్లా పెట్టుకోవాలి ఏందనేది మొత్తం క్లియర్గా మనకు ఈ మాన్యువల్లో ఉంటుంది. మనకు ఎవరు వాళ్ళు వీళ్ళు చెప్పవలసిన అవసరం కూడా లేదు. మనం దీన్ని చూసుకొని క్లియర్గా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఆ మిషన్ ఎట్లా ఉందో. ఇక్కడ వచ్చి దానికి ఏదైతే బ్యాటరీ వస్తుందో మనం అది దీంట్లో నుంచి పెట్టుకోవాల్సి ఉంటుంది. మామూలుగా మనకు 9V batteries అని దొరుకుతాయి షాపులల్లో, అవి వచ్చి దీనికి వస్తాయి అన్నమాట. సింగిల్ ఒకటే బ్యాటరీ ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా కదా, ఇక్కడ నుంచి ఓపెన్ మనం చేసుకొని ఇక్కడ బ్యాటరీ పెట్టుకోవచ్చు అనమాట. 9V battery ఒకటే వస్తుంది దీనికి. ఇక్కడ చూడండి, ఇది మామూలుగా మనకు షాపులలో 30 రూపీస్ అట్లా ఉంటుంది ఈ బ్యాటరీ. ఇది తెచ్చి పెట్టుకొని మనము వేసుకొని మనం ఈ మిషన్ అనేది వాడుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా మనం ఎట్లా మనం బ్యాటరీ పెట్టుకున్న తర్వాత ఇట్లా లోపల పెట్టుకొని మనము దానికి ఉన్నటువంటి ఆ క్యాప్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, దానికి ఉన్నటువంటి క్యాప్.
ఇది మనం ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి వేరే ఛార్జింగ్ అట్లాంటివి ఏమి ఉండవు. ఓన్లీ ఆ 9V bat అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు దీన్ని మనం ఎట్లా చూడాలంటే ఇక్కడ మనం ఆన్ చేస్తున్నాం కదా, ఆన్ ఆఫ్ అనేది ఒకటి స్విచ్ ఉంటుంది అనమాట. జస్ట్ మనము ఆన్ చేసినాక ఒక 30 సెకండ్స్ అట్లా ఆగినాక ఇక్కడ మనకు రెండు లైట్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ నేను ఇక్కడ ముందు చూపిస్తున్నటువంటి ప్రోబ్ అనమాట. అది చెక్ చేసి మనం ఎక్కడైతే మనం ఆ స్టోన్ పెట్టి చెక్ చేయాలనో ఆ ప్లేస్ అనమాట అది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు రెడ్ లైట్స్ కనిపిస్తున్నాయి కదా. మనం ఆన్ చేయగానే ఫస్ట్ మనకు ల్యాంప్ అనేది ఫస్ట్ ఆన్ అవుతుంది. తర్వాత ఒక 30 సెకండ్స్ అట్లా అయినాక ఈ సెకండ్ ఉన్నటువంటి లైట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. అదేవిధంగా మనకు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఈ బ్యాక్ సైడ్ కూడా మనం ఎట్లా యూజ్ చేయాలి మిషన్ ఏందనేది కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, రెండో లైట్ కూడా మనకు ఆన్ అయింది. సో ఇప్పుడు మనము ఏదైతే స్టోన్ చెక్ చేయాలనుకుంటున్నామో మనం దాన్ని చెక్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ముందర ఉన్నటువంటి ఆ ప్రోబ్ ఏదైతే ఉందో దానికి కొంచెం సేఫ్టీగా అది ఉంటుంది. ఆ ప్లాస్టిక్ అది ఏదైతే ఉందో క్యాప్ అది. ఇక్కడ చూడండి, ఆ ముందు ప్రోబు. సో ఇప్పుడు ఈ మిషన్ అనేది మనకు రెడీగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, కింది లైట్ కూడా ఆన్ అయింది. సో అండి ఇక్కడ మనం ఈ సెట్టింగ్ అనేది మనం ఫుల్గా మనం తిప్పినట్లయితే ఫుల్ సౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మామూలుగా మనకు నార్మల్ స్టోన్కు ఇక్కడ నెంబర్లు కనిపిస్తున్నాయి కదా మనకు 1 2 3 4 5 ఇట్లా అని. మనకి ఏదైతే diamond అనేది ఉంటుందో దానికి ఇక్కడ 8 పైన వస్తుంది అనమాట. డిఐఎం అని మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, డిఐఏ అని. అక్కడ వరకు ఫుల్గా రావాలన్నమాట. మనకు స్టోన్ కాకుండా diamond ఏదైనా సరే మనకు దాని మీద పెట్టినప్పుడు ఇది ఫుల్ సిగ్నల్ అనేది వచ్చి సౌండ్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు ఒక నార్మల్ స్టోన్ అనేది ఉంది నా దగ్గర, నేను మీకు ఇప్పుడు టెస్ట్ అనేది పెట్టి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, ఒక 2 వరకు నేను సెలెక్ట్ చేసుకున్నా, 2 నెంబర్ వరకు. ఇక్కడ చూడండి, ఇది నార్మల్ స్టోను. సో అదేవిధంగా మనకు diamond అనుకోండి, ఇది ఫుల్గా వస్తుంది అనమాట ఈ సిగ్నల్ అనేది. మనకు సింపుల్ ఏంటంటే మనకు దొరికిన ఏ స్టోన్ అన్నా కానీ ఒక 2 వరకు అట్లా మనం పెట్టుకొని ఇప్పుడు మనం ఇట్లా చెక్, నేను మీకు చెక్ చేస్తున్నాను చూపించండి. ఇంకోటి ఏంటంటే ఇది నిలువుగా స్ట్రైట్గా పెట్టాలన్నమాట, క్రాస్గా పెడితే కరెక్ట్ చూపించదు. ఇక్కడ చూడండి, మనకెంత ఒక 2 స్టెప్స్ అట్లా చూపిస్తుంది అది అంతే. అదే మనకు diamond అనుకోండి ఫుల్ వస్తుంది అనమాట, ఫుల్ వచ్చి బీప్ సౌండ్ వస్తూ ఉంటుంది అంతే. ఇప్పుడు 2 ఉండే కదా, నేను దాన్ని కొంచెం 4 వరకు ఇంక్రీజ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు 2 ఉంది కదా, 4 పెట్టి చూపిస్తాను చూడండి.
ఇక్కడ 4 పెట్టినా కదా, ఇప్పుడు కూడా చూడండి ఇంకొక 2 మనకు ఎక్స్ట్రా చూపిస్తుంది చూడండి ఎల్లో. అదేవిధంగా మనకి ఇదే diamond అనుకోండి, మనకు 2 ఉన్నా మొత్తం 0 ఉన్నా కానీ ఫుల్ చూపిస్తుంది అనమాట. సిగ్నల్ ఫుల్ సౌండ్ వచ్చి మొత్తం 10 నెంబర్ 8 నెంబర్స్ పైన వరకు diamond అని ఉంది కదా మనకు, అక్కడ వరకు చూపిస్తుంది అనమాట. సింపుల్, మనకు జస్ట్ 2 వరకు అట్లా పెట్టుకొని ఏ స్టోన్ అన్నా కానీ మనం పెట్టి చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఫుల్ ఎప్పుడైతే మనకు చూపిస్తుందో అది diamond ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. దాని తర్వాత మనకి diamond షాప్కి వెళ్ళి అక్కడ చెక్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.